జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు, లక్ష్మణ నువ్వు యథా శత్రుగ్రాహిలా ఉన్నావురా అన్నాడు లక్ష్మణుని. యథా శత్రుగ్రాహి అంటే ఎలా చెబితే అలా చేయటం. ఎందుకంటే చాపం తీసుకొని రమ్మంటే పాపం లక్ష్మణుడు ధనుస్సు మాత్రమే పట్టుకుని వచ్చాడని ఇలా అంటున్నాడు రామచంద్రుడు. ఎక్కడైనా అప్పు దొరుకుతుందేమో చూడరా, వెళ్ళరా పక్కింటికైనా, ఇంట్లో కూర్చుంటే ఎలా అని పంపించాడు యజమాని. వీడు వెళ్ళాడు పక్కింటికి. చుట్టూ చూశాడు, నాలుగు వీధులు చూచాడు, వచ్చాడు. వీధుల్లో చూస్తే దొరుకుతుందా అప్పు? అలాగా వీడు యథాశత్రుగ్రాహి, ఎలాగ విన్నాడో అలా గ్రహించి చెయ్యటం. అలా చాపమానయ అంటే ధనుస్సు మాత్రమే పట్టుకొని రావటం. ఒట్టి ధనుస్సుతో ఏం చేస్తాడు రామచంద్రుడు బాణాలు లేకుండా? శరాంశ బాణాలు కూడా అడిగాడు రామచంద్రుడు. బాణాలు పట్టుకుని వచ్చి ఇచ్చాడు లక్ష్మణుడు. ఈ బాణాలు ఏమిటి? లేళ్లను వాటిని వేటాడడం కోసమని తెచ్చిన బాణములు. సముద్రునితోటి యుద్ధం అంటే విశ్వామిత్రుడిచ్చినటువంటి అగస్త్యుడు ఇచ్చినవి గొప్ప అస్త్రాలను పట్టుకుని రావాలి. కానీ ఈ బాణాలతో ఏం యుద్ధం చేస్తాను? అసీ విషోపమాన్, చివర కొన పదునులో విషం పూయబడినటువంటి వాటి వలె నిప్పులు కక్కేటటువంటి గొప్ప అస్త్రాలు ఉన్నాయి కదా. సౌమిత్రే, సుమిత్ర కొడుకా అని అంటాడు రాముడు. అతనికి కోపం రావాలని. ఇదే కౌసల్య కుమారుడు నా తమ్ముడై ఉంటే చెప్పిన పని చెప్పినట్లు చేసి ఉండేవాడు కదా. ఇదే సుమిత్ర కుమారుడవు కనుక ఇలా చేశావు అని అర్థం కాదు. సుమిత్రాదేవి చెప్పినా నీవు మరచిపోయినట్లున్నావు అని. సుమిత్ర ఏం చెప్పింది? లక్ష్మణస్వామి అడవికి వచ్చినప్పుడు రామం దశరథం విద్ది మాం విద్ది జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథా సుఖం. నాయనా, నీవు అడవికి వెళ్ళినప్పుడు మా అమ్మ మా నాన్న అని బెంగ పెట్టుకుంటావేమో. రామం దశరథం విద్ధి, రాముణ్ణి దశరథునిగా తెలుసుకొనుము. అది సుమిత్ర చెప్పిన మాట. రాముణ్ణి దశరథునిగా తెలుసుకొనుము అని అంటే అర్థం ఏమిటి? అంత ప్రేమించిన దశరథుడు కూడా అడవికి పంపించేశాడు. అలాగునే నేను కూడా రామం దశరథం విద్ది కనుక ఇప్పుడే నా దగ్గర నుండి పక్కకు పంపించేయగలను, జాగ్రత్త. సుమిత్రమ్మ చెప్పింది కదా, రామచంద్రుని దశరథునిగా తెలుసుకొనుము అని చెప్పింది కదా. చెప్పిన మాట వినవు ఎలా సౌమిత్రి? సుమిత్ర ఇంకా ఇలా చెప్పింది, రామే ప్రమాదం మా కార్షిహే పుత్ర భ్రాతరీ గచ్చతి. రాముని విషయంలో పరాకు పడకుము అని చెప్పిందా లేదా? మరి ఏం చెప్పినా మాట వినవు అని అనేసరికి ఈయన గొప్ప అస్త్రములను తీసుకొని వచ్చి ఇచ్చాడు లక్ష్మణుడు. రామచంద్రుడు సంధించాడు. సంధించేటప్పటికీ సముద్రానికి అధిదేవత అయిన అధిపురుషుడు వచ్చాడు. నమస్కరించాడు. రామచంద్ర శరణు అన్నాడు. ఏమయ్యా సముద్ర, మూడు రాజు మూడు రోజులు పస్తుండి నేలపై పవళిస్తే వచ్చావు కాదు, ఇప్పుడు శరం సంధిస్తే వచ్చావు. నీ మర్యాద ఎందుకు దక్కించుకోలేదు? నా ఇంత శరణాగతి వ్యర్థం అయిపోయిందే అంటే, రామచంద్ర, నీవు నమస్కరించినప్పుడు నేను వచ్చుట తగదు, ఇప్పుడే నేను రావటం తగును. ఎందుచేత అంటే నీ స్వరూపం నువ్వు ఎలాగూ చెడగొట్టుకున్నావు. నువ్వు మా అందరికీ రక్షకుడివి, అటువంటి వాడివి మా కోరిక తీర్చు అని శరణాగతి చేశావు. నా స్వరూపాన్ని కూడా చెడగొట్టుకోమంటావా? నేను నీకు సేవకుడిని. నువ్వు నమస్కరించినప్పుడు ఏమి కావాలి భక్త అని నేను వస్తే లోకం అంతా ఏమనుకుంటుంది? ఎందుకండి రాముణ్ణి మనం కొలవటం? రాముడు కూడా సముద్రుణ్ణి కొలిచాడు కదా.
మనం కూడా సముద్రుణ్ణి కొలిస్తే పోలేదా అని అందరూ సముద్రుణ్ణి కొలవడం ప్రారంభిస్తారు. ఇలా అందరూ నమస్కారం పెట్టగా పెట్టగా మనలో ఏదో కొంత గొప్పతనం లేపోతే ఇంతమంది నమస్కారం పెడతారా అని మనం గొప్పవాళ్ళమే అని నేను చెడిపోయే ప్రమాదం ఉంది, నా స్వరూపం చెడిపోయే ప్రమాదం ఉంది. కనుక నీవు యజమానివయ్యా, దండించడానికైనా రక్షించడానికైనా నీవే సమర్థుడవు. కనుక ఇప్పుడు నీవు కళ్ళెర్ర చెయ్యగానే భయపడుతూ వచ్చాను నేను అని చెప్పాడు సముద్రుడు రామచంద్రునితో. అసలు ఈ వానరులు ఎలా పుట్టారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.